స్టూడెంట్స్, నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం నీటికి సంబంధించి మెకానికల్ ప్రాపర్టీస్ ఆఫ్ సాలిడ్స్, అదేవిధంగా మెకానికల్ ప్రాపర్టీస్ ఆఫ్ ఫ్లూయిడ్స్ చూద్దామమ్మా. ఇందులో ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ ఎట్లా ఇస్తున్నాడు ఏంటనేది ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? ఒకసారి కనుక ఇందులో చూస్తే మనం ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. Question: a soap bubble has an internal pressure 8 pascal ఇచ్చాడు, greater than atmospheric pressure. Atmospheric pressure కంటే కూడాను 8 పాస్కల్ ఎక్కువ ఉందంటాం. If surface tension of soap bubble is 0.04 newton per meter, find the radius of the bubble. Bubble యొక్క రేడియస్ కనుక్కోమంటున్నాడు. ఏ బబుల్ ఎందుకు ఇది? Soap bubble. ఇక్కడ సింపుల్ టెక్నిక్ ఏంటంటే మీకు ఒక్క సోప్ బబుల్ ఇస్తేనే ప్రెషర్ ఫార్ములా మీకు 4T by R అవుతున్నాము, ఓకేనా? సోప్ బబుల్ ఇస్తే. అట్లా కాకుండా మీకు లిక్విడ్ డ్రాప్ అంటాడు, 2T by R, ఓకేనా? లిక్విడ్ బబుల్ అంటాడు, లేదా వాటర్ బబుల్ అంటాడు, 2T by R. లేదా మెర్క్యూరీ అంటాడు, మెర్క్యూరీ డ్రాప్ అంటాడు, 2T by R. ఏదైనా 2T by are. మీకు ఒక సోప్ బబుల్ అని ఇస్తేనే 4T by R. ఇక్కడ క్లియర్గా సోప్ బబుల్ అని ఇచ్చాడు కదా, ఓకేనా? కాబట్టి మనం 4T by are తీసుకుంటాం. మరి రేడియస్ కదా కనుక్కోమని, therefore radius is equal 4T by delta. 4 into temperature ఎంత ఇచ్చాడు మీకు చూడండి క్వశ్చన్లో, temperature 4. So bubble 8 pascal, surface tension ఇక్కడ సారీ ఇక్కడ టీ సర్ఫేస్ టెన్షన్ కదా, T is equal to surface tension. Surface tension ఎంత ఇచ్చాడు మీకు? 0.04 న్యూటన్ పర్ మీటర్ ఇచ్చాడు. కాబట్టి ఒకసారి రాస్తాను, pressure is equal to 4T by R, radius కావాలి కాబట్టి 4T by T, that is 4 into surface tension 0.04 whole divide by pressure. Pressure ఎంత ఇచ్చాడు మీకు? 8 అన్నాడు, 8 వేరియేషన్ ఉందన్నాడు, 8. దీన్ని క్యాన్సిల్ చేయొచ్చు, 4 2 are 2, 0.02 are. మీకు ఆన్సర్ 0.02 SI unit కాబట్టి మీటర్లో అవుతుంది.
ఒకవేళ ఆప్షన్ మీకు సెంటీమీటర్లో ఇచ్చాడు అనుకో, ఇంటూ 100 చేస్తే సెంటీమీటర్ వస్తుంది. చూడండి, 0.02 మీటర్ అని వచ్చింది. ఒకవేళ ఆన్సర్లో కనుక సెంటీమీటర్లో ఇస్తే 0.02 ఇంటూ 100 చేస్తే సెంటీమీటర్ వస్తుంది. అంటే 1 మీటర్ కూడా 100 సెంటీమీటర్. ఎంత వస్తుంది? 2 సెంటీమీటర్ వస్తుంది. అట్లా మీటర్ అయితే ఇది, సెంటీమీటర్ అయితే ఇది, 2 సెంటీమీటర్లో ఉంటుంది. చెక్ చేయండి ఒకసారి, ఇంపార్టెంట్. ఇది ఫ్లూయిడ్స్ సంబంధించి ఫ్లూయిడ్స్లో. అట్లాగే Bernoulli's theorem. Bernoulli's theorem and main pressure energy plus potential energy plus kinetic energy, దీన్ని టోటల్ ఎనర్జీ అంటాము. కాన్స్టెంట్, ఒక యూనిట్ వాల్యూమ్లో కాన్స్టెంట్గా ఉండిద్ది అని చెబుతాం. అక్కడ సందర్భాన్ని బట్టి మనం ఎనర్జీస్ కన్సిడర్ చేస్తాం. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక క్వశ్చన్ చూద్దాం బెర్నౌలీస్ థియరం మీద. Water flows through a pipe, ఒక పైప్లో గుండా వాటర్ ఫ్లో అవుతూ ఉన్నాము. At one point the speed is 2 meter per second, pressure 3 into 10 power 5 pascal. ఓకేనా? స్పీడ్ ఇచ్చాడు V1 అనుకుందాం, ప్రెజర్ ఇచ్చాడు ఇనిషియల్ ప్రెజర్ P1 అనుకుందాం. At another point speed is 4 meter per second, V2 ఇచ్చాడు. What is pressure P2 find out చేయమంటున్నాడు. రైట్? ఇక్కడ ఏం లేదా మనకి ఒక non uniform cross section cube తీసుకుంటాం మనం. Non uniform cross section cube కదా. ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతున్నటువంటి ఫ్లూయిడ్ యొక్క వెలాసిటీ V1 2 ఇచ్చాడు. బయటకు వస్తున్న ఫ్లూయిడ్ V2 ఎంత 4 ఇచ్చాడు. ఇనిషియల్గా ఇక్కడ ఉన్న ప్రెషర్ P1 ఇచ్చాడు 3 into 10 power 5 pascal కదా. ఇక్కడ ప్రెషర్ ఫైనల్గా ఎంత ఉండిద్దో ఫైండ్ అవుట్ చేయమని. మనకి ప్రెషర్ ఎనర్జీ కైనెటిక్ ఎనర్జీ తీసుకుంటే సరిపోతాం కదా. అప్పుడు P1 plus half rho V1 square is equal P2 plus half rho V2 square తీసుకుంటాం ఇన్ టర్మ్స్ ఆఫ్ డెన్సిటీస్. ఎందుకంటే వాటర్కి సంబంధించి కాబట్టి ఇక్కడ మనకి డెన్సిటీ అంటే మాస్ పర్ యూనిట్ వాల్యూమ్ అంటాం. యూనిట్ వాల్యూమ్ కాబట్టి ఇక్కడ mass is nothing but density కింద వస్తుంది. అంటే వాల్యూమ్ ఉంది కదా 1 యూనిట్ అయ్యి అట్లా డెన్సిటీలో కన్సిడర్ చేస్తాం. వాటర్ యొక్క డెన్సిటీ 1000 ఉండిద్దాం. ఇక్కడ ఈ ఫార్ములాలో మనకి P2 కావాలి కాబట్టి therefore P2 is equal P1 plus ఇక్కడ హాఫ్ రో కామన్ తీస్తే V1 square minus V2 square అవుతుంది ఈ రిలేషన్ నుంచి. వాడు అన్ని వాల్యూస్ ఇచ్చాడు. P1 ఇచ్చాడు 3 into 10 power 5, rho అంటే 1000 లిక్విడ్ యొక్క డెన్సిటీ, V1 ఇచ్చాడు 2, V2 ఇచ్చాడు 4. వీటిని సబ్స్టిట్యూట్ చేస్తాం. సబ్స్టిట్యూట్ చేస్తే నీకు ఆన్సర్ 2.94 into 10 power 5. Pressure కాబట్టి కనుక్కుంది పాస్కల్లో ఉంది. ఓకేనా? అట్లా ఈ మోడల్ ఒకటి చూడండి బెర్నౌలీస్ థియరం. ఇది కూడా ఫ్లూయిడ్కి సంబంధించి.
తర్వాత సర్ఫేస్ టెన్షన్ రెలవెంట్గా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇక్కడ సర్ఫేస్ టెన్షన్ అంటే force per unit length of the liquid surface. దేనికి సంబంధించి ఒకవేళ యూనిట్స్ సంబంధించి అడిగాడు అనుకో, ఫోర్స్ అంటే మనకి newton, length meter, newton per meter అని చెబుతాం కదా. అదే సిజిఎస్ అయితే డైన్ పర్ సెంటీమీటర్ అని చెప్పొచ్చు. సిజిఎస్ అనుకో డైన్ పర్ సెంటీమీటర్ అని చెబుతాం. ఒకవేళ డైమెన్షన్ అడిగాడు అనుకో, ఫోర్స్కి M1 L1 T power -2, లెంత్కి L1. Simplify చేస్తే ఇక్కడ L1 L1 cancel అయ్యి M1 T power -2 అని వస్తాం సర్ఫేస్ టెన్షన్. ఓకేనా? అది ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ప్యూర్ వాటర్కి యాంగిల్ ఆఫ్ కాంటాక్ట్ ఇక్కడ అవసరమైన ఒకసారి చూద్దాం. మనకి ఓవరాల్గా థియరీ కూడా ఇవ్వచ్చు. Angle of contact pure water అనుకో, ప్యూర్ వాటర్కి 0 డిగ్రీస్ ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఇస్తాడు angle of contact pure water 0. Other లిక్విడ్కి less than 90 degrees ఉండిద్దాం. అదే మెర్క్యూరీ తీసుకున్నాం అనుకోండి 140 డిగ్రీస్ ఉండేది. స్టాండర్డ్ వాల్యూ అయితే 139 డిగ్రీస్. ఇది మనం గుర్తుండటానికి నియర్లీ 140 చెప్పచ్చు మెర్క్యూరీకి యాంగిల్ ఆఫ్ కాంటాక్ట్. ఓకేనా? ఇదే యాంగిల్ వేరియేషన్లో కనుక మనం తీసుకుంటే సర్ఫేస్ టెన్షన్ టీ చూడండి, F is equal to T into cos theta కూడా చెప్పచ్చు. సర్ఫేస్ టెన్షన్కి ఫార్ములా ఉండిద్దామా. ఇంకోటి ప్రూఫ్ ఇక్కడ surface tension T is equal to HdGR by 2 cos theta అనేది ఒకటి ఫార్ములా ప్రూవ్ చేస్తాం మనం. అట్లా రిలేషన్ బయటగా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. రైట్? అట్లాగే ఒకసారి స్ట్రెస్ స్ట్రెయిన్ కర్వ్ కనుక చూస్తే, స్ట్రెస్ స్ట్రెయిన్ కర్వ్ అనుకో, దీని నుంచి ఒక క్వశ్చన్ చూద్దాం. ఈ Young's modulus of a wire is Y value ఇచ్చాడు, ఒక వైర్ యొక్క యంగ్స్ మాడ్యులస్, అందులో డెవలప్ అయ్యే స్ట్రెయిన్ ఇచ్చాడు. Calculate stress. ఇక్కడ ఏంటంటే మనకి Young's modulus is the ratio between stress and strain. Right? మీకు స్ట్రెస్ కనుక్కోమన్నాడు. స్ట్రెస్ అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేసాం అనుకోండి, why into strain అవుతుంది. రైట్? యంగ్స్ మాడ్యులస్ ఎంత ఇచ్చాడు నీకు? 2 into 10 power 11. Strain ఎంత ఇచ్చాడు? 0.002.
రైట్? దీన్ని సింప్లిఫై చేయవచ్చు మనం. సింప్లిఫై చేస్తే 2ని మల్టిప్లై చేసాం అనుకోండి, 0.00 2 2 are 4 into 10 power 11. ఈ పవర్స్ వాడు మార్చిన అవసరాన్ని బట్టి మారుస్తూ ఉంటాడు, రైటా? దాన్ని మనం కన్వర్ట్ చేసుకోవచ్చు ఎట్లా కావాలంటే అట్లా, రైట్? స్ట్రెస్ అంటే force per area. Force per area అంటే యూనిట్ ఇందాక చూసాము, న్యూటన్ పర్ స్క్వేర్ మీటర్ స్ట్రెస్కి అయితే. ఇందాక సర్ఫేస్ టెన్షన్ చూసాం, ఫోర్స్ పర్ యూనిట్ లెంత్ కదా. ఫోర్స్ పర్ యూనిట్ లెంత్ అంటేనేమో సర్ఫేస్ టెన్షన్, దీనికి న్యూటన్ పర్ మీటర్. అదే ఫోర్స్ పర్ ఏరియా అంటే stress newton per meter square వస్తుంది. ఇక్కడ unit newton per meter square వస్తుంది. ఒకసారి చెక్ చేయండి, మీకు సింపుల్గానే ఉంటుంది, జాగ్రత్తగా చేయండి. అట్లాగే ఈక్వేషన్ ఆఫ్ కంటిన్యూటీ మీద, కంటిన్యూటీ ఈక్వేషన్ ఫ్లూయిడ్స్లో ఇందాకది సాలిడ్ క్వశ్చన్ అది. Water flows through a pipe of radius 2 centimeter. Radius ఇచ్చాడమా, R1 2 centimetre అన్నాడు. దీని ద్వారా ఫ్లో అవుతున్న ఫ్లూయిడ్ యొక్క వెలాసిటీ ఇచ్చాడు V1 3 meter per second. What is the speed in another section where radius 1 centimeter? రెండో సైడ్ రేడియస్ 1 సెంటీమీటర్ ఉందంటావా, అక్కడ వెలాసిటీ ఎంత ఉందో కనుక్కోమన్నాడు. ఇది కూడా non uniform cross section. First radius ఎక్కువ, ఓకేనా? రెండో వైపుకి వచ్చేసరికి రేడియస్ తక్కువ. చూడండి, ఇక్కడ రేడియస్ ఎక్కువ ఉంది R1 2 centimetre, రెండో వైపు రేడియస్ తక్కువ ఉంది R2 1 centimetre. ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు లిక్విడ్ యొక్క వెలాసిటీ, ఫ్లూయిడ్ యొక్క velocity V1 3 meter per second ఉందన్నాడు. ఇక్కడ నుంచి బయటకు వస్తున్నప్పుడు వెలాసిటీ ఎంతో ఫైండ్ అవుట్ చేయమన్నాడు కదా. మరి ఇక్కడ ఈక్వేషన్ ఆఫ్ ఏంటి అంటే AV is equal to constant, area and velocity constant. రెండుగా రాస్తే A1 V1 equal to A2 V2. మనకి ఏం కనుక్కోమన్నాడు? ఫైనల్ వెలాసిటీ కదా కనుక్కోమంది. Therefore V2 is equal to A1 V1 by A2, right? మరి A1 ఇవ్వలేదు కదా, మరి ఇది సర్కిల్ షేప్లో ఉండిద్ది కాబట్టి పై ఆర్ స్క్వేర్ తీసుకోవచ్చాం మనం, రైట్? పైన తీసుకుంటే pi R1 square V1 by A2 అంటే pi R2 square, pi pi cancel చేయొచ్చు, రైట్? వాడు ఇచ్చిన వాల్యూస్ కనుక సబ్స్టిట్యూట్ చేస్తే మీకు ఆన్సర్ వస్తుంది, రైట్? ఇక్కడ మీకు రేడియస్ రేషియోనే కాబట్టి ఇక్కడ చూడండి, R1 by R2 whole square V1. R1 ఎంత ఇచ్చాడు మీకు? 2 ఇచ్చాడు. R2 ఎంత ఇచ్చాడు? 1 ఇచ్చాడు. హోల్ స్క్వేర్ V1 ఎంత? 3. యాక్చువల్గా ఇది సెంటీమీటర్లో ఇచ్చాడు, మీటర్లో మారిస్తే పైన 2 into 10 power minus 2 అవుతుంది, కింద కూడా 1 into 10 power minus 2 అయ్యింది, ఎటు క్యాన్సిల్ అయ్యింది, రైట్?
అట్లా మనకి దీన్ని సింప్లిఫై చేస్తే 2 2 are 4, 4 into 3, 4 3 12 వస్తుంది. వెలాసిటీ కాబట్టి మీటర్ పర్ సెకండ్, రైట్? ఈజీగానే ఉంటాయేమో. మెయిన్ మనకి వాడు ఏమిచ్చాడు అనేది చూసి ఏం కనుక్కోమన్నాడో చూస్తే దాని నుంచి మీరు ఈజీగానే క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఈ ప్రాబ్లం ఒకటి చూడడం ఫ్రీక్వెంట్గా కాదులే, ఒకసారి విస్కస్ ఫోర్స్ టెర్మినల్ వెలాసిటీ మీద ఒక క్వశ్చన్ చూద్దాం. A small sphere falls in glycerin, radius ఇచ్చాడు, విస్కాసిటీ ఇచ్చాడు, డెన్సిటీ డిఫరెన్స్ ఇచ్చాడు. Find terminal velocity. ఇది ఫార్ములా బేస్డ్, రిపీటెడ్ కాదులే. 2R square G of rho minus sigma by 9 eta. ఆ వాల్యూస్ అన్ని ఇచ్చడం, సబ్స్టిట్యూట్ చేయండి, ఆన్సర్ వస్తుంది. రిపీటెడ్ కాదు, ఒకసారి చెక్ చేసుకోండి. హుక్స్ లా ఇంపార్టెంట్, ఒకసారి చూద్దాం. హుక్స్ లామా ఒక క్వశ్చన్ చూద్దాం. A spring of length 0.5 meter, length ఇచ్చాడు, ఓకేనా, 0.5 మీటర్. ఈ stretched by 0.01 meter with force 2 newton, force ఇచ్చాడు. స్ప్రింగ్ కాన్స్టెంట్ కనుక్కోమని. ఇక్కడ ఏంటంటే ఓ స్ప్రింగ్ తీసుకున్నాము, ఇది రిజిడ్ సపోర్ట్, ఇది స్ప్రింగ్, అవునా? దీని మీద మనం కొంత ఫోర్స్ అటాచ్ చేస్తున్నాం, కొంత ఫోర్స్ అటాచ్ చేస్తే స్ప్రింగ్ ఏమవుతున్నాం, ఎలాంగేట్ అవుతుంది కదా. ఒకసారి ఎప్పుడైతే లోడ్ వేసావో స్ప్రింగ్ ఎలాంగేట్, రైట్? ఈ ఎక్స్టెన్షన్ ఇచ్చాడు, ఎంత అనుకున్నాం, ఎక్స్ అన్నాం, రైట్? దీని మీద యాక్ట్ అయ్యే ఫోర్స్ ఏమో 2 న్యూటన్ అన్నాడు. ఎక్స్టెన్షన్ ఎంత అన్నాడు, 0.01 అన్నాడు, 0.01 మీటర్స్ ఎక్స్టెండ్ అయింది అన్నాడు. అయితే స్ప్రింగ్ యొక్క కాన్స్టెంట్ ఎంతో కనుక్కోమంటున్నాడు. స్ప్రింగ్ కాన్స్టెంట్ మనకేం తెలుసు అంటే force directly proportional displacement. Force is equal some constant into displacement, spring constant. Therefore spring constant equal force per displacement. Force ఎంత 2, డిస్ప్లేస్మెంట్ 0.01, లేదా 10⁻² రాయొచ్చు. 10⁻² పైకి వస్తే 10 స్క్వేర్గా 2 ఇంటూ 100 అవుతుంది. 2 ఇంటూ 100 అంటే 200 అవుతుంది, ఓకేనా? రైట్. అట్లా స్ప్రింగ్ కాన్స్టెంట్. తర్వాత bulk modulus very very important. ఇందులో యంగ్స్ మాడ్యులస్, బల్క్ మాడ్యులస్ మీద ఎక్కువగా ఇస్తున్నాడు సాలిడ్స్ నుంచి. బల్క్ మాడ్యులస్లో ఒక క్వశ్చన్ చూద్దాం. A liquid is compressed by 1% volume under a pressure of 2 into 10 power plus 6 Pascal బల్క్ మాడ్యులస్ అంటారు. బల్క్ మాడ్యులస్ వచ్చేసి delta P by delta V by V అవుతుంది. ఓకేనా? ఇక డెల్టా పి ఇచ్చాడు 2 into 10 power 6. Change in volume by original volume ఎంత ఇచ్చాడు? 1% అన్నాడు. జాగ్రత్త చూడండి, డెల్టా వి బై వి వచ్చేసి 1% అన్నాడు. 1% అంటే 1 బై 100 అండి. ఓకేనా? 1 బై 100 అంటే 0.01. అదే రాసి 0.01 అంటే మీరు ఏం రాయొచ్చు? 10 పవర్ -2 రాయొచ్చు. 10 పవర్ -2 పైకి వస్తే 10 స్క్వేర్ అవుతుంది కదా. ఇప్పుడు మీకు పైన ఎంత ఉంది? 2 ఇంటూ 10 పవర్ 6 ఉంది, కింద 10 పవర్ -2 ఉందాం. ఇది పైకి తీసుకొస్తారు, 2 into 10 power 6 into 10 square అంటే 2 ఇంటూ 10 పవర్ 8 వస్తుంది. ఓకేనా? ప్రెజర్ కాబట్టి పాస్కల్, అదే బల్క్ మాడ్యులస్ కాబట్టి పాస్కల్లో ఉంటుంది. రైట్. ఈ మోడల్ కూడా ఒకసారి చూద్దాం, ఇవ్వడానికి పాసిబిలిటీ ఉందామా? Fraction of volume in floating condition ఒక క్వశ్చన్ చూద్దాం. A cube floats in water, water అంటాం, with 1/4 of its volume outside. Find its density. Density కనుక్కోమన్నారు కదా. మరి ఇన్సైడ్ ఫ్రాక్షన్ కనుక చూస్తే మనకి density of body by density of water తీసుకోవచ్చు. ఇది ఎంత ఇమ్మర్స్ అయింది అన్నాడు? 1/4 అంటే బ్యాలెన్స్ ఎంత ఉంటుంది? 3/4, రైట్. మరి డెన్సిటీ ఆఫ్ బాడీ కదా వాడు అడిగింది. Density of body is equal to density of water into 3/4. Density of water అంటే ఇందాక చూసాము 1000 ఇంటూ 3/4. దీన్ని సింప్లిఫై చేస్తారు. రైట్. 4 2 50 1000, 250 ఇంటూ 3 అంటే 750 అవుతుంది kg per meter cube. Right. అట్లా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇందా మనం అనుకున్నాం కదా క్యాపిలరైజ్ మెథడ్లో, క్యాపిలరైజ్ మెథడ్ ఒకటి చూద్దాం లిక్విడ్స్ సంబంధించి. A capillary of radius 0.5 millimeter, ఒక క్యాపిలరీ ట్యూబ్ ఉన్నామా దాని యొక్క రేడియస్ 0.5 మిల్లీమీటర్ అంటారు. Shows a rise 6 centimeter in water. ఇది వాటర్లో డిప్ చేసినప్పుడు ఆ ట్యూబ్లో గుండా 6 సెంటీమీటర్ హైట్కి వాటర్ రైజ్ అయిందంట. దాని యొక్క surface tension 0.072 newton per meter. Find Contact angle. Contact angle అన్నది యాంగిల్ ఆఫ్ కాంటాక్ట్ అన్నది, రైట్? ఇక్కడ హెచ్కి రిలేషన్ ఉన్నాం లేదా సర్ఫేస్ టెన్షన్ అన్నాం కదా ఇందాక, HDGR by 2 cos theta, ఇది రిలేషన్. మరి దీని నుంచి నీకు కాస్ తీటా కావాలా? దేర్ఫోర్ కాస్ తీటా అంటే HDGR by 2 into T. అదే తీసుకున్నాం చూడండి. కాస్ తీటా కూడా హెచ్డిజిఆర్ బై డి రాయొచ్చు లేదా రో తీసుకోవచ్చు డెన్సిటీ ప్లేస్లో, మీ ఇష్టం. అట్లా కాస్ తీటా సబ్స్టిట్యూట్ చేస్తాం. యాంగిల్ ఆఫ్ కాంటాక్ట్ దాని నుంచి కనుక్కోవచ్చు. ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇందాక మనం ఎక్సెస్ ప్రెషర్కి సంబంధించి సోప్ బబుల్ చూసాము. ఇంకో మోడల్ చూద్దాం. What is the excess pressure inside a drop of water? Soap bubble అన్న వాటర్ డ్రాప్ అన్నాడు. రేడియస్ ఇచ్చాడు 1 మిల్లీమీటర్, సర్ఫేస్ టెన్షన్ ఇచ్చాడు. ఓకేనా? ప్రెషర్, ఎక్సెస్ ప్రెషర్ ఎంతో కనుక్కోమంటున్నాడు. మరి ఇందాక మనం ఏమన్నాం? ఎక్సెస్ ప్రెషర్ సోప్ బబుల్ కాకుండా ఏది తీసుకున్నా నీకు 2T by R, that is 2 into surface tension 0.075 ఇచ్చాడు. రేడియస్ 1 మిల్లీమీటర్ అన్నాడు. మిల్లీ అంటే 10 power -3. 10 power -3 పైకి వస్తే 10 క్యూబ్ అయింది. సింప్లిఫై చేస్తే మీకు 150 వస్తాం. ప్రెషర్ కాబట్టి పాస్కల్, రైట్? అదేవిధంగా energy stored in a wire ఒక ప్రాబ్లం చూద్దాం. A spring of spring constant ఇచ్చాడు. K value 200 newton per meter is stretched by 5 centimeter. Energy storage ఎంత? ఎనర్జీకి స్ప్రింగ్ కెనో హాఫ్ కే ఎక్స్ స్క్వేర్ అని ప్రూవ్ చేస్తాం. That is half కే అంటే స్ప్రింగ్ కాన్స్టెంట్ ఎంత అన్నాడు? 200 అన్నాడు, రైట్? ఎక్స్ కంప్రెషన్ ఎంత అన్నాడు? 5 సెంటీమీటర్ అన్నాడు. దీన్ని మీటర్లో మారిస్తే 5 into 10 power -2 meters, లేదు 0.05 మీటర్స్, ఎట్లయినా పర్లేదు. సబ్స్టిట్యూట్ చేస్తే 0.05 హోల్ స్క్వేర్. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు 0.25 వస్తామా? ఎనర్జీ కాబట్టి జౌల్, ఓకేనా? 0.25 జౌల్. ఇది ఒకసారి చెక్ చేయండి. ఇట్లా మనకి సాలిడ్స్ అదేవిధంగా ఫ్లూయిడ్స్కి రిలవెంట్గా ప్రీవియస్ ఏదైతే మనకి క్వశ్చన్స్ ఇచ్చాడో నీట్లో వాటికి రిలవెంట్గా ఎక్స్పెక్టెడ్ న్యూమరికల్స్ ఇవన్నీ.
ఓకేనా? ఇందులో సాలిడ్స్, ఫ్లూయిడ్స్ కలిపి రెండు క్వశ్చన్లు డెఫినెట్గా ఇవ్వడానికి అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి, లాస్ట్ మూమెంట్లో మీకు యూస్ఫుల్ అవుతాం. ఇట్లా మరిన్ని వీడియోస్ మీకు అందాలంటే నా Purna Academy అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో ఇమీడియట్గా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు తక్కువ టైంలో రివైజ్ చేసుకోవచ్చు. All the best.